ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు బలహీన వర్గాలకి నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటూ చంకలు బాదుకుంటూ అసలు బలహీన వర్గాలే వాళ్ళ ఇంట్లో పుట్టినట్టు, బలహీన వర్గాల ఉద్యమాలే లేదా పూలే అంబేద్కర్ ఏదైతే బలహీన వర్గాల కోసం ఈ దేశంలో వారు సాధికారత కృషి చేశారో వారికి కూడా నేనే సలహాలు ఇచ్చి ఆ రోజు పడవ ఏదైతే పూలే గారి అంబేద్కర్ గారికి సలహాలు సంప్రదింపులు చేసి నేను ఇచ్చిన మీదటే వాళ్ళందరూ పనిచేశారనేటువంటి ఆలోచనలు పని కల్పిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు.
ఫోన్ పై
యాభై ఆరు కార్పొరేషన్లు పెడితే బీసీలకి ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు.
మూడు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఆరు వందల పైచిలకు పెద్ద నామినేటెడ్ పోస్టులు వేస్తే సలహాదారులు కానీ పెద్ద పెద్ద కార్పొరేషన్లకు నామినేటెడ్ పోస్తే ఒక్క బీసీ లేదా ఒక ఎస్సీ ఒక ఎస్టీకి దాఖలాలు లేవు. ఈ జిల్లాలో కానీ పల్నాడు జిల్లాలో కానీ బలహీన వర్గాల మీద దాడులు జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఎక్కడికక్కడ వాళ్ళని చంపేయటం లేదా బలహీన వర్గాల నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉన్నా లేదా జనసేనలో ఉన్నా ఎవరైనా లేదా వివిధ సామాజిక వర్గాల నేతలు ఈ ప్రభుత్వం బలహీన వర్గాలకు అన్యాయం చేస్తుంది, బలహీన వర్గాలకి ఇబ్బంది పెడుతుంది, బలహీన వర్గాల యొక్క రక్షణకి దిక్కు లేకుండా పోతుందంటే ఎవరు నోరు తెరిచిన వాళ్ళని జైల్లో పెట్టిన దాఖలాలు. ఉదాహరణకు మాజీ మంత్రి వర్యులు మా తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు కొల్లు రవీంద్ర గారిని అక్రమైన కేసులో ఎక్కడో మచిలీపట్నంలో ఏదో హత్య జరిగితే దానిలో ఉండే వాళ్ళు రక్షణ కోసం ఫోన్ చేస్తే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అంటే రవీంద్ర గారు కొల్లు రవీంద్ర గారు హత్య చేయించారు, జైలు పెట్టినట్టు పరిస్థితి. అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద కేసు, అదే పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ లో మీటింగ్ పెట్టుకుంటే అంటే ఈ ప్రజాస్వామ్యంలో ఎవరన్నా నాయకులు ఏ పార్టీ అయినా నువ్వైనా నేనైనా సభలు సమావేశాలు జరుపుకునేటువంటి స్వేచ్ఛ ఉంది యాజ్ పర్ the constitution. దాన్ని కూడా ఆ స్వేచ్ఛ లేకుండా హరిస్తూ పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు కూడా అరెస్టు చేసింది, సభలు జరుపుకుని చేసిన పరిస్థితులు. అంటే ఈ రాష్ట్రంలో ఒక బడుగు బలహీన వర్గాల మీదే కాదు, ప్రజాస్వామ్యానికే ఒక పుంటు పడే విధంగా ప్రజాస్వామ్యానికి ఒక దుర్దినంలాగా దాపురించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నా బీసీలు నా ఎస్సీలు అంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బీసీల మీద జరిగిందంటే వాళ్ళ అభివృద్ధికి వాళ్ళ సంక్షేమానికి కాకుండా వారిని రాజరంపలు పెడుతూ జైల్లో పెడుతూ హత్యలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బీసీల నాయకుడు అని చెప్తూ నా బీసీ నా ఎస్సీ ఎస్టీ చంకలు బాదుకుంటూ రోజు గావుకోకలు పెడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాహకం ఏంటంటే ఇరవై నాలుగు శాతానికి బీసీలకి రిజర్వేషన్ తగ్గించి బీసీలు వెన్ను విరిచిన జగన్మోహన్ రెడ్డి.